మిగిలిన స్తోత్రాలన్నీ ఒకెత్తు తక్కెట్లో ఒక్క దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటే ఒకెత్తు దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది ఆయన దర్శనం చేస్తే సరస్వతి కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఉండదు ఏదైనా ఆయన అంతటి పరబ్రహ్మం మీకేమివ్వలేదండి ఇంకా ఏ లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడు కరతలామలకము చేతిలో ఉసిరికై మౌనవ్యాఖ్యా ప్రకటత పరబ్రహ్మతం యువానం వర్షిష్టావసృషిగణై ఆవృత బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత కరకలిచిన్ముద్ర ఆనందూపం स्वात्मा मुदितमदनं दक्षिणामूर्तिमीडे वटविटपि समीपे भूमिभागे निषण्णं सकलमुनिजनानां ज्ञानदातारम् आरात् त्रिभुवनगुरुमीशम् జనన దక్షిణాూర్తిదేవం జననమరణ దక్షం నమామి చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం शिष्यास्तु छिन्नसंशयाः निधये सर्वविद्यानां भिषजे भवरोगिणां गुरवे सर्वलोकानां दक्षिणामूर्तये नमः ॐ नमः प्रणवाय शुद्ध जानैकमूर्त निय प्रशाताय दक्षिणाूर्त नम सदाशिवरंभा शंकराचार्य मध्यम अस्मदाचार्यपर्यता వందే గురు విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయ బహివోద్భూత్రయాసాక్షాత్కరు ప్రబోధసమయే స్వాత్మానమేవా ద్వయం తస్మై శ్రీగరుమూర్త నవ ఇదం శ్రీదక్షిణామూర్త బీజస్యాంతరివా జగదిదం పునః మాయాకల్పిత కల్పితా దేశా కాలా కలనా విచిత్రియా చిత్రిక్రుతమ్ మాయా వివా విజ్రుం భయత్యపి మహాయోగివయా స్వేచ్యా श्रीदक्षिणामूर्तये यस्यैव स्फुरणम् भासते साक्षात्तत्त्वमसीति वेदवचसा यो बोधयत्याश्रितान् यः साक्षात्कुरुते యా సాక్షాత్కరణాత్ భవేన్న పునరావృత్తి భవాం భోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమయిதம் శ్రీ దక్షిణామూర్తయే జ్ఞానా చిద్రగటో ఘటోదరస్థిత महादीपप्रभास्वरं ज्ञानं यस्य तु करणद्वारा बहिस्पन्दते जानामीति तमेव भान्त अनुभात्येतत् समस्तञ्जगत् तस्मै श्रीगुरुमूर्तये न इदम् देहं देहम् अपीन्द्रियाण्यपि चलाम बुद्धिञ्च शून्यं विदुः स्त्री बाल अन्ध जड उपस्त्वहमिति భ్రాంతా భృషంవాదినః మాయాశక్తి విలాసకల్పిత మహా వ్యామోహ సంహారిణి తस्मै श्री गुरु मूर्त्ये नम अहुग्रस्तदिवाकरेन्दुसदृशो मायासमाच्छादनात् सन्मात्रः करणोपसंहरणतो योऽभूत् सुषुप्तः पुमान् प्रागस्वाप्समिति प्रबोधसमये यप्रत्यभिज्ञायते तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये बाल्यादिष्वपि जाग्रदादिषु तथा सर्वास्ववस्थास्यपि व्यावृत्ता स्वनुवर्तमान महमित्यन्तः तस्पुरंतं सदा प्रकटी करोति भजताम् यो भद्रया मुद्रया तस्मै श्रीगुरुमूर्तये न इदम् श्रीदक्षिणामूर्तये विश्वं पश्यति कार्यकारणतया स्वस्वामिसम्बन्धतः शिष्याचार्यतया तथैव पितृपुत्राद्यात्मनाभेदतः स्वप्ने जाग्रतिवा य पुरुषो माया परिभ्रामितः తస్మై శ్రీగరుమూర్తమ శ్రీదక్షిణా భూరంభాంస్నో నిలోరమహార్నాథోహిమాం సుపుమాన్ ఇభాతిత్మకమిదం యొక్క మూర్త నాన్యత కిం చన వియతే పరస్మాత్ విభో తస్మి స్రి గురు మూర్తయే నమిదం స్రి సర్వాత్మత్వమితి మూర్తయే यस्मादमुष्मिंस्तवे तेनास्य श्रवणात् तदर्धमननात् ध्यानाच्च सङ्कीर्तनात् सर्वात्मत्वमहाविभूतिसहितम् स्यादीश्वरत्वं स्वतः सिध्येत् పరిణత్యమవ్యాహత సర్వాత్మతమావిభూతిసహితం స్వాదీశ్వరత్వ స్వతహా సి తత్ పునరష్టదా పరిణతం అవ్యాహతం ఇందులో ఏం అపనమ్మకం అక్కర్లేదు ఈ స్తోత్రాన్ని రోజు చదువుకున్న వాళ్ళకే అఖండమైన ఇతర విభూతులతో కలిపి ఆత్మ అనుభవంలోకి వచ్చి మళ్లీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు అని శంకర భగవత్పాదులు మనకి అభయం ఇస్తూ చేసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం